అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, మంచి మంచి టాపిక్స్తో, మంచి ట్రెండింగ్ టాపిక్స్తో, మంచి సర్ప్రైజింగ్ టాపిక్స్తో నేను మీ ముందుకైతే వస్తా. మీరు ఒక్క ఒక్క లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. యాడ చూసినా ఓజీ ఓజీ ఓజీ. అసలు ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే OG fever అట్లా ఇట్లా లేదు. నేను అనుకుంటే ఏమో పెద్ద బ్లాస్ట్ అవుతుంది ఈ సినిమాని. యాలంటే అసలు ఏ ఆడియో లంచ్లో కూడా pawan kalyan ఇంత జోష్లో లేడు, అవునా కదా? మామూలుగా మాట్లాడతాడు, ఎంజాయ్ చేస్తాడు, కానీ ఇంత జోష్లో ఏ ఆడియో లాంచ్లో కూడా లేడు. నేను అప్పుడే అనుకుంటే పక్కా ఈ సినిమా పెద్ద బ్లాస్ట్ అవుతుంది అని. బ్లాస్టో బ్లాస్ట్ అయిపోయింది. ఎంత పెద్ద యాడ చూసినా ఓజీనే, యాడ చూసినా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, యూట్యూబ్లో ఓపెన్ చేసినా ఓజీనే. కానీ ఈ ఫ్యాన్స్ ఏం చేసినారంటే, pawan kalyan ఫ్యాన్స్ సినిమా నడుస్తూ ఉంది ఓజీ సినిమా, ఆ ఓజీ సినిమా నడుస్తూ ఉండే టైంలో అంటే ఈ కత్తులు ఎత్తుకొని పోయినారంట ఈ ఓజీ ఫ్యాన్స్, అంటే pawan kalyan ఫ్యాన్స్ సినిమా లోపలికి, థియేటర్ లోపలికి, ఆ లోపలికి అంటే స్క్రీన్ మీదకి వచ్చేసినారు జనాలంతా, ఫ్యాన్స్ అంతా స్క్రీన్ మీదకి దూసుకొని వచ్చేసినారు pawan kalyan ఫైట్ చేస్తా ఉంటే. అప్పుడు స్క్రీన్ అయితే చినిగిపోయింది. నేనైతే న్యూస్ చూస్తే ఇది మామూలుగా ఏడ జరిగింటుంది అని గమ్ముడిపోతే, కానీ మా ఊరు పిల్లోడు చెప్పింది నాకే, ఇప్పుడు ఇంకా నాకు తెలీదు. ఈ జరిగిండే ఈ సీన్ జరిగిండేది మా ఇంటి పక్కలోనే, పక్కలోనే అంటే three hundred meters two hundred meters పక్కలోనే ఉండేది. మేము కూడా అంటే కేఆర్పురం, కేఆర్పురంలోనే మేము కూడా ఉండేది. ఇది ఈడ జరిగిందని నాకు కూడా తెలియదు, ఏడో జరిగిందని నేను చూడలా. మా ఊరు పిల్లోడు చెప్పింది నాకు ఈడే జరిగిండేది కేఆర్పురంలోనే. మళ్ళా న్యూస్ ఓపెన్ అంటే మళ్ళా పోయి న్యూస్ ఓపెన్ చేసి చూస్తే జరిగిండేది కేఆర్పురంలోనే, మా ఇంటి పక్కలోనే జరిగిండేది. ఎప్పుడు అంటే ఇదే రోడ్లో నేను తిరుగుతూనే ఉంటా, కానీ నాకు తెలీదు మా ఇంటి పక్కలోనే జరిగిండేది ఇది. నాకే షాక్ అయిపోతుంది, ఇదేంద్ర స్వామి ఎట్లా జరిగింది అని. వాళ్ళు ఎన్నో లక్షలు పెట్టి స్క్రీన్ అయితే కొనింటారు, కానీ ఫ్యాన్స్ ఇట్లా చేస్తే బాధ అవుతుంది కదా. ఎన్నో అంటే ఇప్పుడు స్క్రీన్ అయితే రెడీ అయిపోయింది, మళ్ళా మళ్ళా సినిమా అయితే నడుస్తూ ఉంది, కానీ ఎన్నో లక్షలు పెట్టి కొనిండే స్క్రీన్ ఇట్లా చింపేస్తే జాస్తి బాధ అవుతుంది కదా, వాళ్ళకి ఎంత బాధ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఎవరి మీద కంప్లైంట్ పెట్టేది, వాళ్ళు ఎవరి మీద కంప్లైంట్ పెట్టేది? ఎవరు మాకు తెలియదు మాకు తెలియదు అంటారు, అవునా కదా? ఇప్పుడు ఏం చే అసలు అది ఏం జరిగింది ఏమో తెలియదు, మళ్ళా ఎవరి మీద కంప్లైంట్ పెట్టినారో తెలీదు. మళ్ళీ స్క్రీన్ అయితే రెడీ అయిపోయింది. కానీ ఈ న్యూస్ చూసిన ఇంకా పక్కా నేనే షాక్ అయిపోతే, ఏం రా స్వామి నేనుండి కాదు, నాకే అంటే పక్కలోనే ఉండేది ఈ కేఆర్పురంలోనే థియేటర్ పక్కలోనే ఈడే స్క్రీన్ చించేసినారు. నేను అనుకునింది యాడో జరిగింది, ఎక్కడో జరిగిందిలే నేననైతే అనుకునింది, కానీ మా ఊరు పిల్లోడు చెప్పే వరకు తెలీదు. కానీ ఇట్లా చేసేది జాస్తి పెద్ద తప్పు. ఎలాంటే వాళ్ళు లక్షలు లక్షలు పెట్టి కొనింటారు స్క్రీన్, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ అయితే చేయండి. Bye bye.